అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి యాభై రెండవ భాగం. రచయిత గీతాంజలి గారు. నాకెందుకో వీడిని నమ్మాలనిపించడం లేదు అన్నాడు సందీప్. ఏం నువ్వే చెప్పావు కదా సిటీలో వాడే నెంబర్ వన్ అని, మళ్ళీ ఏమైంది అన్నాడు రాజనాథం. లాజిక్ మిస్ అవుతోంది, ఒకటి ఆలోచించు. వాళ్ళ ఆవిడెవరో చంపబోయారు. వాళ్ళ ఫ్యాక్టరీలో అదే రోజు షార్ట్ సర్క్యూట్ అయిందంటే ఆ మాత్రం ఆలోచించలేరా? పోనీ చించలేదే అనుకుందాం. అంత అటాక్ జరిగాక కూడా వాళ్ళు పూజలు ఫంక్షన్లు అనుకుంటూ ఇంత నిర్భయంగా పెళ్ళాన్ని తిప్పుతాడా? ఏదో తేడాగా అనిపించడం లేదు అన్నాడు సందీప్. నాకేం తేడాగా అనిపించలేదు, కానీ నువ్వు చెప్పాక ఎందుకో తేడాగా అనిపిస్తోంది. అయినా వీడికి కూడా మనం దాన్ని చంపమని చెప్పలేదు కదా, జస్ట్ కిడ్నాప్ వరకు మాత్రమే చెప్పాం. మరి వీడెందుకు చంపాలనుకున్నాడు అన్నాడు రాజనాథం. కదా, నాది ఇదే పాయింట్. ఒక్కోసారి మనం మన నీడనే నమ్మకూడదు. అలాంటిది జస్ట్ పాతిక లక్షల కోసం వీడిని నమ్మడం అవసరమా? వీడితో పాటు ఇంకొకరిని కూడా సెట్ చేస్తే అని అన్నాడు సందీప్. తెలుసా ఇంకెవరైనా హైదరాబాద్లో నీకు అని అడిగాడు రాజనాథం. ఓల్డ్ సిటీకి సెంటర్కి వెళ్తే కోకొల్లలు దొరుకుతారు, వాటి గురించి అంత ఆలోచించనక్కర్లేదు అని తేలిగ్గా తేల్చి చెప్పేశాడు సందీప్. ఎలానో వచ్చాం కదా, ఆ పని కూడా చూసుకునే వెళ్దాం పద అని అన్నాడు రాజనాథం. సరే అన్నట్టు తలూపి కార్ టర్న్ చేశాడు సందీప్. ఓల్డ్ సిటీలోకి వెళ్ళి గల్లీలన్నీ తిరిగేసి కనుక్కుంటే ఒక ఫేమస్ రౌడీ షీటర్ గురించి తెలుసుకొని అతన్ని కలవడానికి వెయిట్ చేశారు ఇద్దరు. రెండు గంటల వెయిటింగ్ తర్వాత వాళ్ళని లోపలికి పిలిచేసరికి సహనం పూర్తిగా చచ్చిపోయినా అవసరం మనది అనే సుదీర్ఘమైన నిజాన్ని గుర్తుపెట్టుకుని శాంతంగా ఉండటానికే ప్రయత్నించారు ఆ ఇద్దరు. అతన్ని కలిసి భూమిని అమర్ని కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేయమని అడగడంతో మనిషికి ముప్పై లక్షలు అడిగి వాళ్ళు ఓకే అంటే ఓకే అని చెప్పాడు. ధనుకి ఎలానో యాభై పోయింది, వీడికి మళ్ళీ ఒక ముప్పై అని ఆలోచించి మనసులో బాధగా ఉన్నా ఒకవేళ వాళ్ళిద్దరూ అడ్డు తొలగిపోతే దొరికే దాంట్లో ఒకటో శాతం కూడా కాదు అని నిజాన్ని త్వరగానే అర్థం చేసుకుని చెక్ రాసిచ్చాడు రాజనాథం. వాళ్ళు రూమ్ దాటగానే ధనుకి కాల్ చేసి, హా అన్నా వచ్చాడు, నువ్వు చెప్పినట్టే చెక్ తీసుకున్నా అన్నాడు ఆ రౌడీ. హా వాడుకోలే ఆ డబ్బు, ఇంకా కావాలంటే కూడా అడుగు, వాడి దగ్గర బాగానే ఉన్నాయిలే అని అన్నాడు ధను అతనితో. సరే అన్నా అని కాల్ కట్ చేశాడు రౌడీ. అర్జున్కి అదే విషయం మెసేజ్ చేసి వాళ్ళని నమ్మడానికి లేదు, భూమికి జాగ్రత్తగా సెక్యూరిటీని పెట్టమని స్ట్రెచ్ చేసి మరి చెప్పాడు ధను. ఇంట్లో అక్కడికి ఇక్కడికి అంటే బాగానే తిరుగుతుంది, కానీ బయటకనేసరికి మాత్రం ఎవరూ ఒప్పుకోవడం లేదు. ఇంట్లో ఎప్పుడో వారంలో రెండుసార్లు రాత్రి అర్జున్ వచ్చాక వెళ్ళడమే కానీ బయటికి వెళ్ళడమే మానేసింది భూమి. అసలే కాళ్ళకి చక్రాలు ఉన్న పిల్ల, అందులో పెళ్లి హడావిడి, ఖాళీగా ఉండగలదా అసలు? మధ్యాహ్నం భోజనమైన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే వాకింగ్ చేయాలని బుద్ధి పుట్టింది భూమికి. ఇంట్లోనే వాకింగ్ చేస్తుంటే లంచ్ టైం అవడంతో ఎవరూ లేకపోవడంతో ఇంకా హుషారొచ్చేసి బుద్ధిగా ఎవరూ చూడకుండా బయటికి కూడా వెళ్ళిపోయింది. తన ఆలోచన దగ్గరలోనే ఉన్న సూపర్ మార్కెట్ వరకే అయినా ఆ టైంలో అతనికి ప్రమాదం పొంచి ఉంటే అని రిస్క్ తీసుకోదలుచుకోలేదు ధను. భూమి ఇంటి బయటికి రావడమే అతని మనుషులు ధనుకు చెప్తే వెంటనే కార్ తీసుకొని భూమి వెనకే తిరుగుతున్నాడు ఆమె కనిపించకుండా. ఐస్ క్రీమ్తో పాటు చిప్స్, మ్యాగీ ప్యాకెట్లు, కావాల్సిన సామాన్లు అన్నీ కూడా కొనుక్కొని బయటకు వస్తూ అప్రయత్నంగా దిక్కులు చూసిన తనకి కారులో నుండి తననే చూస్తూ ఉన్న ధను కనిపించగానే అర్జున్ని చంపేయమని అతను చెప్పడం, ఆ రోజు జరిగిన ప్రతి సన్నివేశం రీల్ వేసినట్టుగా ఆమెకు కనిపిస్తూ ఉంటే పిచ్చి భయం వేసింది. ఆ సామాన్లన్నీ కూడా అక్కడే వదిలేసి గబగబా మీద ఫ్లోర్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది భూమి. తను అలా సడన్గా వెళ్ళిపోవడంతో కంగారుగా కార్ అన్లాక్ చేసి తన వెనకే వెళ్ళాడు ధను. మెట్లెక్కేసి టెర్రస్ మీద నుంచొని గబగబా అర్జున్కి ఫోన్ కలిపింది భూమి. హా బుచ్చి చెప్పు అన్నాడు అర్జున్. నేను బయటకు వచ్చాను, ఆ రోజు మిమ్మల్ని చంపమని ఒక అతను ఆ రోజు నా దగ్గరికి అని ఆయాసపడుతూ ఊపిరి గట్టిగా పీల్చుకొని తలెత్తి చూసేసరికి ధను కనిపించాడు అక్కడ. ఏయ్ ఆగు అని గట్టిగా అరిచి నా దగ్గరికి రావద్దు చంపేస్తాను అని అరిచి త్వరగా రండి అంది అర్జున్తో. అప్పటికే అతను లిఫ్ట్లో ఉంటే అసలు ఎక్కడున్నావు నువ్వు అన్నాడు అర్జున్ కంగారుగా. నేను మన ఇంటి దగ్గరే ఉన్న సూపర్ మార్కెట్లో ఉన్నానని అర్జున్కి చెప్పి వెనక్కి నడుస్తూ మీద పునాదులు వేయగా మిగిలిన రాడ్ తీసుకొని దగ్గరికి వచ్చావా విసిరేస్తాను అంది భూమి. అది విసిరేద్దురు కానీ ఎందుకు మీరంత కంగారు పడుతున్నారు, వాటర్ తీసుకోండి, మళ్ళీ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందన్నాడు ధను. ధను వాయిస్ విని తల కొట్టుకొని కార్ స్పీడ్ని పెంచేశాడు అర్జున్. నీకెందుకు పో ఇక్కడి నుంచి అని కర్ర చూపించింది భూమి ధనుకి. అబ్బా వెనక్కి చూడకండి ఫస్ట్, అక్కడితో టెర్రస్ ఎండ్ అయిపోయింది అని అన్నాడు. కాళ్ళు కానీ స్లిప్ అయితే ఇంకేమైనా ఉందా, ముందుకు రండి అని అన్నాడు ధను. ఏయ్ నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో వెనక్కి, నా కోపం తెప్పించుకో అని చాలా సీరియస్గా చెప్పింది భూమి. తను అప్పటికే అడుగులు వెనక్కి వేస్తుంటే కంగారు ఎక్కువై భూమి పట్టుకున్న రాడ్ పట్టుకుని ముందుకు లాగాడు ధను. ఏ యూ అని చిరాగ్గా చూస్తూ నిన్ను దూరంగా ఉండమని చెప్పానా అంటూ కర్ర తీసి అతన్ని కొట్టబోయే టైంలో వచ్చి బుచ్చి అని పిలిచాడు అర్జున్. నీ పని చెప్తా ఆగు అని మనసులో కచ్చిగా అనుకుంటూ పరిగెత్తు వెళ్ళిపోయింది పతిదేవునికి కంప్లైంట్స్ ఇవ్వడానికి. ఈయనే ఆ రోజు నా మీద అటాక్ చేసింది, ఇప్పుడు కూడా నన్ను ఫాలో అవుతున్నాడు, పోలీసులకు ఫోన్ చేయండి అంది భూమి. నువ్వెందుకు బయటకు వచ్చావు అన్నాడు కళ్ళెగరేస్తూ. ఉప్చ్ ఇది మ్యాటరా, వాడు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నాడో అది అడగండి ముందు అని అంది భూమి కళ్ళు పెద్దవి చేసి సీరియస్గా చూస్తూ. నువ్వు బయటికి ఎందుకు వచ్చావు, సెక్యూరిటీ లేకుండా నిన్ను బయటికి రావద్దని చెప్పాను కదా అన్నాడు అర్జున్. నాకు ఐస్ క్రీమ్ తినాలని అనిపిస్తే తినడానికి వచ్చాను మహాశయ, ముందు అతగాడు ఎందుకు నన్ను ఫాలో అవుతున్నాడో, ఇక్కడికి ఎందుకు వచ్చాడో అది అడగండి, నాకు బీపీ వస్తోంది అని అంది భూమి ఉక్రోషంగా. తను నీకు సెక్యూరిటీగా వచ్చి ఉంటాడు అన్నాడు అర్జున్. నాకు నాకు సెక్యూరిటీనా, ఎందుకు? మొహం చిట్లించి అడిగింది భూమి. అవన్నీ ఎందుకు? అయినా చిన్నపిల్లల్లా ఇలా బయట కొట్టుకోవడం ఏంటి? ఇంట్లో మాట్లాడుకుందాం పదా అన్నాడు అర్జున్. అర్జున్ గారు, మీకు తనేదో వశీకరణ మంత్రం వేసినట్టున్నాడు, మీకు అర్థం కావడం లేదు. తను నన్ను చంపడానికి ట్రై చేశాడు, ఇప్పుడు నన్ను ఫాలో అవుతున్నాడు అంది భూమి. నాకు అర్థమైంది, నేను నీకంతా క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఎండగా ఉంది, మనం ఇంట్లో మాట్లాడుకుందాం అన్నాడు అర్జున్. తను మన ఇంటికి రావద్దంది భూమి చాలా కోపంగా. వెంటనే భూమి నోటి మీద చేసి, నువ్వు పద ధను, మేము స్టార్ట్ అవుతాం, ఇంట్లో మాట్లాడుకుందాం అన్నాడు అర్జున్. పర్లేదు నేను మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోతుంటే, లేదు ఇప్పుడే మాట్లాడాలి పద అన్నాడు అర్జున్. సరేనని తలూపి సైలెంట్గా వెళ్ళిపోయాడు ధను. మీరు తనని ఎందుకు పిలుస్తున్నారు అని నోరు మూసి ఉన్న నోట్లో అరుస్తూ చెయ్యి తీయట్లే అని కోపంగా చెయ్యి కొరికేసింది భూమి. అబ్బా నీకేమైందే ఈరోజు అన్నాడు అర్జున్. నేను అసలు మీతో మాట్లాడను తలుచుకోవట్లేదు అని కోపంగా చెప్పి మొహంని తిప్పుకొని కిందకి వెళ్ళిపోయింది భూమి. బుచ్చి అని అన్నాడు అర్జున్. వెనక్కి తిరిగి చూడకుండా కిందకి అలాగే వెళ్ళిపోయింది భూమి. ర్యాపిడ్లో బైక్ బుక్ చేసుకొని బైక్ ఎక్కి వెళ్ళిపోయింది భూమి. అతను కిందకి వచ్చేసరికి అక్కడ పోలీసులు ఉంటే వాళ్ళకి భూమి కాల్ చేసిందని అర్థమై వాళ్ళకి సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించి అతను ఇంటికి వెళ్ళేసరికి ధను ఇంటి బయటే కార్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడేం చేస్తున్నావు, లోపలికి పద అన్నాడు అర్జున్. ఎందుకు ఇప్పుడు ఇదంతా, ఆవిడేదో అనుకుంటున్నారు, అలా వదిలేయడం మంచిదే కదా అన్నాడు ధను. ఎన్ని రోజులు, జీవితాంతం వదిలేస్తామా? తనకి నిజం తెలియాలి కదా, లేదంటే నేను చూసిన ప్రతిసారి ఇలానే భయపడుతుందని అతను లోపలికి వెళ్ళేలోపు చేతిలో బ్యాగ్తో తనే బయటకు వచ్చింది భూమి. ఎక్కడికి అన్నాడు అర్జున్. మీకెందుకు కోపంగా అడిగింది. మీ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు, మీరు మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడుకోండి ఉక్రోషంగా మూతి తిప్పింది. అరే చెప్పేది వినవే అన్నాడు అర్జున్. నేను వినను భూమిక. ఏంటి అర్జున్ నీ బాధ ఏంటి? అదిగో అతనే అని వెనకే ఉన్న ధను వైపు చూపించింది. ఆ రోజు అతను మిమ్మల్ని చంపేయాలనుకున్నాడు, నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే మీకేమైనా అయితే అలాంటి వ్యక్తిని మీరెలా క్షమిస్తారు అని కోపంగా చూసింది భూమి. నాకేమైనా అయితే కదా, అవ్వలేదు కదా అన్నాడు అర్జున్. అంటే మళ్ళీ తనకి పాలు పోసి నెత్తిన కూర్చోపెట్టుకొని కాటు వేయించుకుంటారా ఏంటి అని ఉక్రోషంగా చూస్తూ బాధేసింది వీపు మీద. అబ్బా ఆగవే, ఇంటి బయట ఉన్నావని భూమి చేతులు పట్టుకొని నేను చెప్పేది విను అన్నాడు అర్జున్. నేను వినను. సరే వెళ్ళిపో అయితే. నేను అనుకుంటూనే ఉన్నాను ఇలాంటి ఒకరోజు వస్తుందని. పెళ్ళై వన్ ఇయర్కే నేనంటే నచ్చలేదు నీకు. వెళ్తాను అంటే వెళ్ళకు అనకుండా వెళ్ళిపో అంటున్నారు చూడు. ఇక మీద రానంటే రాను, నేను మా మామయ్యతోనే ఉంటానని ధను వైపు కోపంగా చూస్తూ ఆయనతోనే ఊరే కాపురం చేసుకోండి అంది భూమి. భూమి ఈసారి కాస్త సీరియస్గా వినిపించింది అర్జున్ గొంతు. ఏంటి అంది కోపంగా చూస్తూ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హాల్లో కూర్చో, తర్వాత నేనే నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాడు అర్జున్. మీరెందుకు నన్ను డ్రాప్ చేస్తారు? నేనేం వారం రోజులు ఉండి రావడానికి వెళ్ళడం లేదు, అక్కడే ఉండిపోవాలని వెళ్తున్నాను. అయినా నేను ఆల్రెడీ ఊబర్ బుక్ చేసుకున్నాను, క్యాబ్ వస్తోంది అంది భూమి. సరే క్యాబ్ వచ్చినంత వరకు వెళ్ళి హాల్లో కూర్చో అన్నాడు అర్జున్. ఇంకా ఎక్కువ మాట్లాడితే అనార్థాలు జరుగుతాయని ముందే ఆమెకి తెలుసు కాబట్టి బుద్ధిగా వెళ్ళి కూర్చుంది హాల్లో.
పద అని ధనుకి చెప్పి లోపలికి నడిచాను అర్జున్. వాళ్ళు అక్కడ కూర్చోగానే మెయిడ్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు బయటికి. చెప్పు అన్నాడు అర్జున్. నేనేం చెప్పాలి అన్నాడు ధను. అబ్బా నాకెక్కడ తగిలిన సంతరా మీ ఇద్దరు అని తలకొట్టుకొని, చూడు బుచ్చి, తనేం నిన్ను చంపడానికి తిరగట్లేదు, నిన్ను చంపాలనుకుంటున్న వాళ్ళ నుండి ప్రొటెక్ట్ చేయడానికి తిరుగుతున్నాడు అన్నాడు అర్జున్. నన్నెవరు చంపాలనుకుంటారు? నేనేమైనా మైసూర్ మహారాణినా, క్వీన్ ఎలిజబెత్నా అంది భూమి. అంతకంటే ఎక్కువే నాకు అన్నాడు అర్జున్. మీరు నాతో ఏం ఫ్లర్ట్ చేయక్కర్లేదు, అయినా మీరు నా మాట నమ్మలేదు, తనకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారంది భూమి. ఏమైందే నీకు, లోన్లీగా ఫీల్ అవుతున్నావా అన్నాడు అర్జున్. నేనేం లోన్లీగా ఫీల్ అవ్వలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నాను. ఈ మధ్య మీరు సరిగ్గా ఇంట్లోనే ఉండడం లేదు, నాతో టైం స్పెండ్ చేయట్లేదు. నేను బయటికి వెళ్తే అయినా మీరు నా కోసం టైం స్పెండ్ చేస్తారని అనుకుంటే ఇప్పుడు అది లేదు. ఇంకా అతగాడి కోసం నన్నే తప్పుపడుతున్నారంది భూమి. తనేం నీకు హాని చేయడానికి రాలేదు బిచ్చి, హెల్ప్ చేయడానికే వచ్చాడు. తప్పు చేసిన వాళ్ళని సమర్థించడం కంటే పెద్ద నేరం మనకి హెల్ప్ చేసిన వాళ్ళని బాధ పెట్టడం. అందుకే తనని తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్తున్నాను. అది వినకుండా నువ్వలా మాట్లాడితే అది తప్పే కదా అన్నాడు అర్జున్. తప్పైతే నన్ను వెళ్ళిపో అని అంటారా అని అంది భూమి. వెళ్ళిపో అని అన్నానా నేను? లాలనగా అడిగాడు అర్జున్. హా ఉక్రోషంగా చెప్పింది. అయితే నువ్వే చెప్పాలి, నేను ఎందుకు వెళ్తాను, ఇది నా ఇల్లు, నువ్వు పో అని చెప్పాలి కదా అన్నాడు. ఆ ఏం అక్కర్లేదు ఇంత సోపు నాకు, నేను అలిగాను వినిపించిందా? నేను మా ఇంటికి వెళ్తాను, మీరొచ్చి నన్ను రోజు బుజ్జగించండి, నాకు ఎప్పుడు రావాలనిపిస్తే నేను అప్పుడు వస్తానంది భూమి. ఆ మాటలు విని ధను నవ్వగానే ఇంకా కాలింది భూమికి. నేనేం అక్కడ ఇలా ఇంట్లో కూర్చొని చెమచక్క ఆడుకోను, అన్ని వీధులు తిరుగుతాను, బయటికి వెళ్తాను, తింటాను, ఏ బొంగులో డైట్ని ఫాలో అవ్వను, సినిమాలకు కూడా వెళ్తాను, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా. ఏంటి అర్థమైందా? నా వెనక వస్తే ఎవరైనా సరే వేసేస్తానంది భూమి. వేసేద్దువులే, ఎంతవరకు వచ్చింది నీ క్యాబ్ అన్నాడు అర్జున్. ఇంకొక పావు గంట పడుతుందంది భూమి. కూర్చో, కాఫీ తాగి వెళ్దువులే అన్నాడు అర్జున్. నేనేం తాగను అని మూతి తిప్పి ధనుకి అర్జున్కి మధ్య నుంచొని, నువ్వు ఆ రోజు మా ఆయన్ని ఎందుకు చంపాలని అనుకున్నావు, ఈ రోజు ఆయనతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తున్నావు అని కోపంగా అడిగింది ధనుని భూమి. కాఫీ కప్ తీసుకొచ్చి భూమికి ఒకటి ఇచ్చి ధనుకి ఒకటిచ్చాడు అర్జున్. Thanks అని అర్జున్కి చెప్పి తీసుకొని చెప్పు అంది భూమి మళ్ళీ ధనుతో. ఉష్, ఎందుకంటే ఏమని చెప్తాం, మీ చుట్టాలు మిమ్మల్ని చంపమని నా దగ్గరికే వచ్చి సుపారీ ఇచ్చారు, కనుక్కుంటే మీ గురించి నాకు అన్ని విషయాలు తెలిసాయి. ఇష్టం లేకుండా ఇతని దగ్గర ఉండటం అనవసరం కదా, అందుకే అన్నాడు ధను. ఓయ్ కొడతా చెప్తున్నా, ఆ రోజు ఎంతసేపు చెప్పాను నాకు మా ఆయనంటే ఇష్టమని, నా మాట విన్నావా అసలు? ఎంత చండాలంగా మా మామయ్యకి నాకు పెళ్లి చేస్తానన్నావు, నేనేం మర్చిపోలేదు, రిమెంబర్. అర్జున్ గారికి ఏదైనా హాని కలిగించాలని ట్రై చేస్తే మాత్రం I will hunt you down to death అని కోపంగా చెప్పింది భూమి. అరే ఆ అబ్బాయి అలా కాదంటున్నాడు కదా అన్నాడు అర్జున్. ఎవరు అబ్బాయి? అంకుల్ బోల్తే ఉస్కో.
సరైన ఏజ్లో పెళ్ళైతే ఎంత పెద్ద అబ్బాయి ఉండేవాడో తెలుసా అంది భూమి. నీకు తెలుసా తన ఏజ్? నవ్వు ఆపుకుంటూ అడిగాడు అర్జున్. ముప్పై ఐదు ఉండవా నీకు అంది ధను వైపే చూస్తూ భూమి. మరీ అంత ఏజ్లా కనిపిస్తున్నానా అన్నాడు ధను వెనకే ఉన్న మిర్రర్లో తనని తాను చూసుకుంటూ. ఇప్పుడు పాతికేళ్ల పడుచు కుర్రాడిని అని నీకు అనిపిస్తోందా ఏంటి అంది భూమి. పాతికేళ్ళు కాదు కానీ మీరన్నట్టు ముప్పై ఐదు కూడా కాదు, ఆ మధ్యలో ముప్పై ఒకటి నా వయసు అన్నాడు ధను. మరి సరైన ఏజ్కే పెళ్లి చేసుకొని పిల్లలు ఫ్యామిలీతో సెటిల్ అయి ఉంటే ఈ రోజు ఈ గోలొచ్చేది కాదు. నీకు తెలుసా, మా మామ చెప్పింది, వాళ్ళ కాలంలో ఎవరైనా ఇలా అల్లరిగా తిరుగుతూ ఉంటే వాళ్ళకి పెళ్లి చేసేవారట, ఎప్పటికైనా బాధ్యత వస్తుందని చెప్పింది భూమి. చెప్పారుగా చూద్దాం అన్నాడు ధను. కథ ఇంకా ఉంది. మరి భూమికి నిజం తెలిసింది, ధను తన మంచి కోరే వ్యక్తి అని, అలాగే తనని చంపాలని చూస్తున్నారని. మరి భూమి ఇప్పుడు ఏం చేస్తుంది? ఇంకా కోపంతో అలిగి అలాగే పుట్టింటికి వెళ్ళిపోతానంటుందా, లేక ధనుని అర్థం చేసుకొని అతన్ని క్షమిస్తుందా? మరి అర్జున్, ధను, అమర్ భూమిలను ఎలా కాపాడనున్నారు? సందీప్, రాజనాథంలు ధనుని నమ్మటం లేదని అర్థమైపోయింది కదా. మరి వాళ్ళ బారి నుండి భూమిని వీళ్ళు ఎలా రక్షించబోతున్నారు? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.